Sir, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత హిందుత్వవాదం ఎక్కువైపోయింది సార్. అంటే తప్పనట్లేదు, ఎవరి కులాలు ఎవరి మతాలు వారి గురించి చెప్పుకోవచ్చు.
అవును.
కానీ కొంతమంది ఉగ్రవాదుల్లాగా బిహేవ్ చేస్తున్నారు. అంటే ఈ భారతదేశంలో క్రైస్తవులు ఉండకూడదు, ముస్లింలు ఉండకూడదు, హిందువులు మాత్రమే ఉండాలి అనేది. అంటే హిందువుల్లో కూడా చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. కొంతమంది చేసే ఆ వ్యాఖ్యల పట్ల మీరే ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
ఇప్పుడు ఒక విషయం చెప్తానండి. ఇక్కడ ఎప్పుడైతే ఒక చెడు గురించి మనం మాట్లాడతామో చెడు హైలైట్ అవుతుంది. మనం ఏమవుతుందంటే ఎక్కడైనా కానీ, ఎక్కడ మీడియాలో అయినా ఎక్కడైనా కానీ కొంచెం చెడు ఉంటే దాని గురించి మాట్లాడతాం, అదే చూపిస్తున్నాం కాబట్టి అదే ఎక్కువగా ఉన్న ఫీలింగ్ వస్తుంది. Actual positivity ninety nine percent ఉంది, పాజిటివ్ వ్యక్తులు ఉన్నారు పాజిటివ్.
అవును సార్.
కాబట్టి ఈ పాజిటివ్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి హిందుత్వం అంటున్నాము. యాక్చువల్ అంటే నేను కూడా ఒక హిందువునే, నేను కూడా ఒక హిందువునే. హిందూ అనేది ఒక రిలీజియస్ వర్డ్ కాదు అసలు కదా. హిందూ అనేది జోగ్రఫికల్గా వర్డ్. ఇండియాలో పుట్టిన ప్రతి వ్యక్తి హిందువే. ఇక్కడ నదుల్లో నీళ్లు తాగే ప్రతి వ్యక్తి కూడా అతను హిందువే. అంటే మీరు నన్ను ఒక హిందూగానే గుర్తించాలి. నేను ఒక హిందూ నేను జియోగ్రఫికల్గా చూసుకుంటే, స్పిరిచువల్గా రిలీజియస్ ప్రకారంగా చూసుకుంటే ఇక్కడ ఉన్న మేము హిందువులు అని చెప్పుకునే వాళ్ళు ఎవరున్నా వీళ్ళు యాక్చువల్గా వైదికులు అనమాట. అంటే వేదాలని గ్రంథాలుగా నమ్ముకొని వాటి ప్రకారంగా జీవితం గడుపుతాము అన్న ఆలోచన. భగవద్గీత ఉంది. భగవద్గీత భగవద్గీత అంటే ఏంటి సార్ అర్థమవడం చెప్తాను. ఇప్పుడు మన యొక్క రామాయణంలో లక్ష్మణుల వారు ఒక గీత గీసేసి సీతాదేవికి చెప్పడం జరుగుతుంది. ఇది ఈ ఈ గీత దాటి రాబాకండి అని చెప్పి చెప్తారు, అవునా? దాన్ని లక్ష్మణ రేఖ అంటాం. ఎప్పుడైతే లక్ష్మణ రేఖ దాటడం జరిగిందో సీతాదేవికి కష్టాలు పాలయ్యారు. ఒక గీత అంటే బౌండరీస్ అనమాట. మరి ఇక్కడ అది లక్ష్మణ రేఖ, ఇది భగవద్గీత కదా. మరి మరి ఎప్పుడైతే భగవంతుడు గీత గీశాడో ఆ గీత గీత అంటే ఏంటి? డూస్ అండ్ డోంట్స్, నియమాలు ఏంటి అవి తెలుసుకొని ఎస్ ఆ కట్టుబాట్లలో, ఆ నియమాలలో, ఆ పద్ధతుల్లో, దేవుడిచ్చిన బౌండరీస్లో ఎప్పుడైతే ఉంటామో అందరం ప్రశాంతంగా ఉంటాం.
అవును, ఏం చేయాలి ఏం చేయకూడదు. అవును.
కాబట్టి హిందువులలో కొంతమంది ఇలా బిహేవ్ చేస్తున్నారు రూడ్గా, క్రైస్తవుల్లో కొంతమంది ఉండొచ్చు, ముస్లింలు ఉండొచ్చు. వాళ్ళను హైలైట్ చేసే వాళ్ళ నుంచి మాట్లాడొద్దు అని చెప్తాను. ఎప్పుడు కూడా మంచి గురించి ఎంత మాట్లాడుకుంటామో అంతే మంచి పెరుగుతుంది. సో సనాతన ధర్మమైనా కానీ ఏదైతే సనాతన ధర్మం చెప్పుకున్నామో అంటే వైదిక ధర్మం ఏదైతుందో వైదిక ధర్మం చెప్తుంది సర్వజన సుఖినో భవంతు, అందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పేసి. బైబిల్ చూస్తే నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తుంది. అంటే ఎక్కడ నీ పొరుగు క్రైస్తవుడు అని చెప్పట్లేదు ఇక్కడ, అవునా?
అవును అవును.
ఇక్కడ సర్వజను అన్నారు, సర్వ హిందూ అని చెప్పలేదు. జనులందరూ ఒకటే అనమాట. అది ఖురాన్ని చూసుకున్నా మానవులు నీ కోసం ఏది ఇష్టపడతావో నీ పక్కన ఉన్న నీ పొరుగువాడి కోసం అదే ఇష్టపడమన్నారు. పొరుగువాడు ఎవడైనా కావచ్చు. కాబట్టి ఈ గోడలు మధ్యలో ఎవరైతే పెట్టారో నువ్వు హిందూ, నువ్వు క్రైస్తవుడు, నువ్వు ముస్లిం, నీ ముస్లిం కాబట్టి ముస్లింనే ప్రేమించు, ఇవన్నీ కూడాను కొంతమంది తెలియని వారు, గ్రంథ జ్ఞానం లేనివారు, ధర్మజ్ఞానం లేనివారు పెట్టినట్టు గోడలు
అంటే ఏ గ్రంథం అయినా ఇతరులను ప్రేమించండి, గౌరవించండి అనే చెప్తుంది కదా సార్.
అంతే కదా. అంతకుమించి ఏం చెప్తుంది?
అంతే కదా.
ఏం చెప్పదు.
సార్, ఇప్పుడు మొన్న మీరు ఫ్లైట్లో రాధా మనోహర్ దాస్తో జర్నీ చేశారు. క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ ఏమో పరాయి ఎడా ఎడారి మతాలని, ముస్లిమ్స్నేమో పాకిస్తాన్ ఉగ్రవాదుల్లాగా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఆ జర్నీలో మీకు ఏమర్థమైంది సార్ అతని గురించి?